రీసెంట్గా కూడా చూసినట్టయితే ఈ ప్రగాలి ప్రీతం అనేటువంటి ఆమె తల్లిగారు కూడా ఆరోపణ చేశారు. వాస్తవానికి ఆమె లాభం పొందింది అంటే పవన్ కళ్యాణ్ గారి వల్లనే. పవన్ కళ్యాణ్ గారు ఆమె సమస్యను తీసుకొని ఒక న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎంతో పోరాటం చేశారు. ఆయన పోరాటానికి ప్రతిఫలంగానే ఒక రోడ్ల మీద తిరిగే మామూలు వ్యక్తి కూడా ఈరోజు కోటీశ్వరాలు అయిపోయింది. సుగాలి ప్రీతం వాళ్ళ తల్లి పార్వతి అనేటువంటి ఆమె ఒకప్పుడు చాలా మామూలు వ్యక్తి, రోడ్డు మీద తిరిగే వ్యక్తి ఆమె ఈ రోజు నా కోటీశ్వరాలు అయిపోయింది. ఒక ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది ఆమెకి, అది కూడా junior assistant job, revenue department మామూలు విషయం కాదు అది. ఆ ఉద్యోగం రావడం అంటే చాలా గొప్ప విషయం ఆమెకి. దానితోడు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి యొక్క పొలం లభించింది. అంతేకాకుండా ఎంతో విలువైనటువంటి ఇంటి స్థలం లభించింది. మరి ఇవన్నీ ఎలా సాధ్యపడినాయి ఆమెకంటే కేవలం పవన్ కళ్యాణ్ వారి వల్లే. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పోరాటానికే ఈ యొక్క సుగాలి ప్రీతమ్మ యొక్క తల్లి గారికి కూడా ఇవన్నీ లభించాయి. ఆమె సామాన్య స్థాయి నుంచి ఈ రోజున కోటీశ్వరాల స్థాయికి వెళ్ళిపోయింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి జాతకంలో ఉండే దోషం వల్లే ఆమె ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తుంది. ఎందుకంటే తనకు న్యాయం చేయలేదు. మరి న్యాయం చేయలేదంటే వాస్తవానికి సంఘటన జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మామూలు రాజకీయ నాయకుడిగా ఉన్నారు, ప్రజల సమస్య కోసం పోరాడారు. తర్వాత జగన్ గారు వచ్చారు. ఇప్పుడు ఈ సుగాలి ప్రీతి వారి తల్లి గారు అయినటువంటి పార్వతీదేవికి గవర్నమెంట్ జాబ్ ఇచ్చింది, ఐదు ఎకరాల పొలం ఇచ్చింది, ఈ యొక్క ఇంటి స్థలం, ఇవన్నీ కూడా జగన్ గారు ఇచ్చారు. మరి జగన్ గారు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, ఈ ఐదు సంవత్సరాలు ఆమె ఎందుకు ఈ విధమైన పోరాటం చేయలేదు? అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు ఆమె ఈ విధంగా బ్లేమ్ చేయలేదు? తిరిగి ఇప్పుడు ఆమె వెనక ఎవరో ఉన్నారు, ఆమె దొంగ ఏడుపులు ఏడుస్తున్నది ఈ యొక్క పార్వతి అనే ఆమె అని చెప్పేసి సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ ఎంక్వైరీలు కూడా అన్నీ జరిగినాయి. జరిగినప్పుడు ఆ వీర్యం ఏదైతే ఉంటుందో అవి కూడా మ్యాచ్ అవ్వట్లేదని చెప్పేసి అప్పుడు ఉండేటువంటి వాళ్ళని కూడా విడుదల చేయడం జరిగింది. సిబిఐ ఎంక్వైరీ చేయండి అంటే సిబిఐ ఎంక్వైరీ అనేటువంటి చేయడానికి కొన్ని విధానాలు ఉంటాయి. ప్రతి కేసు రోడ్డు మీద పోయే ప్రతి కేసుని సిబిఐ తీసుకోదండి, వాటికి కొన్ని విధానాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది, ప్రతిదా ప్రతి వాళ్ళు రావడం సిబిఐ ఎంక్వైరీ చేయించాలని డిమాండ్ చేయడం, ప్రతి వాళ్ళు రావడం సుప్రీంకోర్టు జడ్జి చేత, రిటైర్డ్ జడ్జి చేత విచారణ చేయించాలి. వాళ్ళు ఏమంత ఖాళీగా కూర్చొని ఉన్నారా? నాకు అర్థం కాదు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి అంటే ఆయన ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, వాళ్ళకి సంబంధించిన వాటిలో ఉంటారు. వచ్చి మీరు విచారణ చేయించాలంటే అవన్నీ ఎలా సాధ్యం అవుతాయి? సిబిఐ ఏమైనా ఖాళీగా ఉంటుందా? వాళ్ళు అనేక అనేక కేసులతో కూడా వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. అప్పటికీ కూడా సిబిఐ వారికి పంపించడం జరిగింది. వారు ఏంటంటే స్థానిక పోలీసులు దీన్ని ఎంక్వైరీ చేయాలనేటువంటి ఉద్దేశంతో కూడా వాళ్ళు దాన్ని తిరస్కరించారు. ఇది గమనించాల్సినటువంటి విషయము. కానీ ఈయన జాతకం వల్లనే ఇటువంటి బ్లేమ్లు కూడా ఆయనకు ఎదురవుతుంటాయి.